శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
వార్ మూవీ ట్రైలర్ మొన్న ఈవెంట్ చూసారండి, నిన్న జరిగిన ఈవెంట్.
ఆ చూశానన్న, చూశాను. కానీ అది ఇప్పుడు అందరూ అనుకుంటారు ntr అని అని అనుకుంటారు, కానీ అది సీరియస్ కాదు. ఆయన మాట చెప్పే మాట క్లారిటీగా వినపడాలని చెప్పేసి ఆయన అంతే అట్లే అన్నాడు. కానీ వేరే కాకండి దయచేసి ఫ్యాన్స్ అందరూ మాత్రం సీరియస్ మన అను తప్పుగా అనుకోకండి. అన్న మీకు అన్న గురించి తెలుసా అన్న, ntr అన్న అనేది మన ఫ్యాన్స్కి ఎంత మర్యాద ఇస్తాడో, పిలిస్తే దగ్గరకు వచ్చి ఫోటో దిగుతారు. అలాంటివి ఎప్పుడు కూడా తప్పు పట్టుకోకండి అన్న, ప్లీజ్ దయచేసి.
సినిమా ఎలా ఉండబోతుంది అనుకున్నావు? వార్
వార్ టూ ntr అన్న సినిమా అంటే ఒక రేంజ్ లో ఉంటది. ఇప్పుడు వార్తో వార్ టూతో వస్తున్నాడు అన్న, ఇక అది బాలీవుడ్ బాదుష అయిపోతాడు.
హృతిక్ రోషన్ వచ్చేసి బాలీవుడ్ ఎన్టీఆర్ని బాలీవుడ్కి తీసుకెళ్తున్నాడా, లేకుంటే ntr హృతిక్ రోషన్ని తెలుగుకి తీసుకొస్తున్నాడా?
మన ntr అని మన మన
తెలుగుకి తీసుకొస్తున్నాడు.
మన తెలుగుకే తీసుకొద్దామని అనుకుంటున్నాను.
ఓకే
అంతే
సో అదే టైంలో కూలీ సినిమా కూడా రిలీజ్ చేస్తున్నారు, మరి పోతున్నారు. వారు ఎలా ఉండిద్ది అంటారు?
అన్న. మన ntr అన్న సినిమాకి వెళ్తాను, వార్ టూ. ntr అన్న అన్న ఎంత ఇష్టమో ntr అన్నంత అంత అన్న ఇష్టం అన్న. ntr అన్న కొరకు ntr అన్న డైలాగ్ చెప్తా. ntr అన్నది మన నరసింహుడు సినిమా నుంచి మన రైతుల గురించి ఒక డైలాగ్ చెప్తాడు, ఒకసారి చూడండి.
చెప్పండి.
అనక ఎండనక వాక వాగనక రాపనక ముల్లనక ముప్పనక కోడి కూత గోయ గానె నాగలెత్తి పొలము చేరి పాలు పట్టి కొండ్రు వేసి దుక్కి దున్ని దూగలేసి నీరు బట్టి దమ్ము చేసి విత్తు నాటి పైరు పంచి ముసలమ్మ కలుపు తీసి కాపుగాసి ముసలి ముతక లా చెల్లి ఇల్లంతా ఏకమై కోతగోసి కుప్పగోసి పసకెత్తి కాంటకేసి మిల్లికేసి బేరమాడి పైకమంతా లెక్క కట్టి కళ్ళకద్ది పక్కనెట్టి ఆరు కాలు రైతు పక్క పెట్టుకు లాక్కుంటానికి ఎన్ని గుండెలు బే కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొడక. జై ntr.
అన్న, ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ సారీ ప్రభాస్ గారు ఫ్యాన్ అయి ఉండి సో ntr గారు డైలాగ్ చెప్పారు కదా, ఒక్కసారి ప్రభాస్ గారి డైలాగ్ కూడా చెప్పేస్తారా?
అవును, ఓకేనా. సరే, ఇప్పుడు మన ప్రభాస్ అన్న అంటే నాకు ప్రాణం, ఎందుకంటే ఇక్కడ ఆయనది రెబల్ స్టార్ అంటది. ఆయన కొరకు నా గుండె కోసుకున్నా కోసుకుంటా నా దేవుడు ప్రభాస్ అన్న. ఆయన డైలాగ్ చెప్పకుండా ఎలా ఉంటుంది? ఎవడు ఒకటి కింద బతకడం చేత కాదన్నావు, ఆడు పోయాడు, ఆడి స్థానంలోకి నువ్వు వస్తావా? మీ కష్టం వస్తే కారే కన్నీటి బొట్టునవుతా, కడుపుకు ఆకలిస్తే కంచంలో కోడునవుతా, కొట్లాడకొస్తే ఇతరి చిన్నరికి కత్తినవుతా. వీలైతే ప్రేమితాడు, పోయేది మా అయితే తిరిగి ప్రేమిస్తారు. కొట్టుకుంటూ పోతే చివరికి కత్తులే మిగులుతాయి. కత్తి వాడ మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడలేడు.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అన్నా, ఈ కూలీ సినిమాలో నాగార్జున గారు లుక్స్ చూసావా?
చూశానన్న, ఇంకా ఉంది.
ఆ, మళ్ళీ పాత నాగార్జున కనిపిస్తున్నారని చెప్తున్నారు.
ఓకే, చూసాను సాంగ్ చూసాను, సాంగ్లో బాగా చేస్తున్నాడు, పర్వాలేదు అన్న, బాగానే ఉంది. రజనీకాంత్ అంటే రజనీకాంత్ కానీ ఇక దాన్ని ఏముంది, మనం చెప్పలేం కదా ఇక.
ఆ, ఇంక రజనీకాంత్ అంటే నాగార్జున గారు విలన్ గా చేస్తున్నారు కదా సినిమా. ఆ, నాగార్జున గారు విలన్ గా చేస్తున్నారు కదా కూలీ సినిమాలో.
నాగార్జున నాగార్జున మన్మధుడు అంటే కొంచెం విలన్ అంటే నాకు కొంచెం బాధగా, సరిగా మనం ఇక సార్ చేస్తున్నారు కాబట్టి తప్పదు ఇక.
తప్పదు, ఏజ్ అయిపోతుంది కాబట్టి.
స్వీకరించాలి.
అట్లే అట్లేం లేదు కానీ ఇప్పుడు ఆర్టిస్ట్ అన్నప్పుడు అన్ని చే- ఇప్పుడు విలన్ పాత్ర కూడా చూడాలి, ఎట్లా మెప్పిస్తాడో సార్.
ఆర్టిస్ట్ అన్నప్పుడు ఏదైనా స్వీకరించాలి.
ఫస్ట్ టైం పాపం విలన్ గా చేస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్ టైమే కొంచెం బాధ మన ఫ్యాన్స్కు ఫ్యాన్స్కు బాధాకరమే చూడాలి.
అదేగా సార్, ఇంకొకటి ఎక్కువ ఇస్తున్నారు
వార్ టూకే ఇస్తా, పక్కా వార్ టూకి ఇస్తా వార్.
మీరైతేనా? ఓకే
ఓకే.
ఎందుకంటే మన ntr అన్న కొరకైనా.
ఓకే.